చాలామంది డార్క్ సర్కిల్స్ తోటి బాధపడుతున్నారు. సో మీరందరి కోసం ఈ వీడియో అన్నమాట. ఇప్పుడు నేను చెప్పే ఈ సింపుల్ టెస్ట్ని మీరు ఇంట్లోనే చేసుకోవచ్చు. ఎలా చేయాలో నేను చూపిస్తాను చూడండి. ఇలా మీ అండర్ ఐని కొంచెం స్ట్రెచ్ చేయండి. కొంచెం స్ట్రెచ్ చేసినప్పుడు స్కిన్ కలర్ డిఫరెన్స్ అనేది నోటీస్ చేయండి. అంటే మీ చీక్ మీద ఉన్న skin colour and under eye కింద ఉన్న స్కిన్ కలర్ చాలా డిఫరెన్స్ ఉంది అని అంటే అలాంటి టైంలో మీరు డీపిగ్మెంటింగ్ ఏజెంట్స్ ఉన్న క్రీమ్ని యూస్ చేయాలన్నమాట. నేను ఆ ప్రోడక్ట్ని ట్యాగ్ చేస్తున్నాను, ఒకవేళ మీకు అవసరం ఉంటే చెక్అవుట్ చేయండి. ఈ ప్రోడక్ట్ని మీరు రోజుకి 2 సార్లు అంటే మార్నింగ్ అండ్ నైట్ టైంలో యూస్ చేయండి. కన్సిస్టెంట్గా ఒక 3 months use చేస్తే డిఫరెన్స్ అనేది మీరు చాలా నోటీస్ చేయగలుగుతారు. ఒకవేళ 3 months use చేసినా కూడా తగ్గట్లేదు అంటే బాధపడాల్సిన అవసరం లేదు. మంచి డర్మటాలజిస్ట్ని కన్సల్ట్ అయ్యి chemical peelings and laser sessions తీసుకోండి. ఫ్యూ సిట్టింగ్స్లోనే మీ పిగ్మెంటేషన్ అనేది తగ్గిపోతుంది. గుర్తుపెట్టుకోండి, జస్ట్ ట్రీట్మెంట్ కాదు, లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. ప్రాపర్గా స్లీప్ మెయింటైన్ చేయండి. అంటే డైలీ ఒక 7 to 8 hours of sleep maintain చేయండి. And proper hydration 2 to 3 litres of water తీసుకునేలాగా చూడండి. ఫోన్స్ ఎక్కువగా వాడకండి. ఫోన్స్ ఒకటే కాదు, మీ ల్యాప్టాప్స్ కానీ లేకపోతే సిస్టమ్స్ని వాడడం కూడా తక్కువ చేయండి. అంటే ఓవరాల్గా మీ స్క్రీన్ టైం అనేది తగ్గించాలి. సన్ స్క్రీన్ అప్లై చేసుకోవడం మర్చిపోకండి. బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోండి. ఇవంతా ఫాలో అయితే మీకు ఖచ్చితంగా డార్క్ సర్కిల్స్ అనేవి తగ్గిపోతాయి. చాలా సింపుల్గా ఉంది కదా ఈ టెస్ట్ని మీరు అందరూ ఇంట్లో చేసుకోవచ్చు అనమాట. మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా ఈ డార్క్ సర్కిల్స్ ప్రాబ్లమ్తో బాధపడుతున్నారంటే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. Thank you.